ఏంటమ్మా, నేను చెప్పిన పని ఏం చేసావు?
అది డాడీ, అది
నీకు రవితో మాట్లాడటానికి ఇబ్బందిగా ఉంటే చెప్పు, నేను మాట్లాడతాను.
ఇంకా అవసరం లేదు డాడీ.
సంధ్య రవిని ప్రేమిస్తోందని నీ ప్రేమను చంపేసుకుంటావా?
లేకపోతే సంధ్య ప్రేమను చంపేయమంటారా?
అది కాదురా,
లేదు డాడీ, ఇంతకాలం నేను అడిగిందల్లా ఇచ్చారు, అడగనవి కూడా ఇచ్చారు. పాపం సంధ్యకి మీలాంటి డాడీ లేరుగా. అందుకే ఫ్రెండ్గా తను కోరుకున్నది ఇవ్వాలనుకుంటున్నాను. రవితో మాట్లాడి సంధ్యతో పెళ్లి కొప్పిస్తాను.
ఇంతకాలం ప్రేమ కోసం స్నేహాన్ని త్యాగం చేయడం గురించి విన్నాను. ఇవాళ స్నేహం ప్రేమను త్యాగం చేయడం చూస్తున్నాను. Really I'm proud of you my daughter.
ఇది రవి వాళ్ళ ఇంట్లో దొరికింది.
అరగంటలో వస్తానని ప్రకాష్ ఫోన్ చేశాడు. అర్జెంటుగా ఇప్పుడు నువ్వు బయటకు వెళ్ళకపోతే ఏ?
ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్దామని వన్ వీక్ ముందే రవి చెప్పాడు. ప్రకాష్ ముఖ్యమా, ప్రాజెక్ట్ ముఖ్యమా?
Very good.
ఎప్పుడొచ్చావు బాబు?
నీ మనవరాలు ప్రకాష్ ముఖ్యమా ప్రాజెక్టు ముఖ్యమా తేల్చుకోమన్నప్పుడు.
ఏదో చిన్నపిల్ల తెలియక.
అందుకే ఆ రవిగాడు దీన్ని మోసం చేస్తున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థం అవుతుందా?
నాకు అర్థమైంది, అర్థం కావాల్సింది నీకు. ఆ కంపెనీ నీ ప్రాజెక్ట్ని రిజెక్ట్ చేసి నాలుగు నెలలైంది. డౌటా? హలో, నేను ప్రకాష్ని.
హలో,
ఇందాక వచ్చాను కదా, కాస్త ఆ ప్రాజెక్ట్ స్టేటస్ గురించి చెప్తారా?
చెప్పాను కదండి, డ్యూ టు టెక్నికల్ రీజన్స్ నాలుగు నెలల క్రితమే ఆ ప్రాజెక్ట్ రిజెక్ట్ అయింది. మీకంటే ముందు వన్ మిస్టర్ రవి అని వచ్చాడే, అతనికి విషయం ఎప్పుడో చెప్పాను కదా.
ఏమైంది?
ఏమైందా? మీ బండారం బయటపడింది.
మర్యాదగా మాట్లాడు.
ఏంటి నీతో మర్యాదగా మాట్లాడేది? ఆ రవితో తిరుగుతున్నాను తెలిసినా ఆ వచ్చే ప్రాజెక్టు కోసం నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. కానీ రవిగాడు నిన్ను వాడుకుంటున్నట్టే నీ ప్రాజెక్ట్ని వాడుకుంటున్నాడు. అందుకే ఎన్ని రోజులు ప్రాజెక్ట్ ఓకే ఓకే అంటూ అబద్ధం చెప్పుకుంటూ వస్తున్నాడు, మోసం చేస్తున్నాడు.
రవి గురించి ఇంకొక మాట మాట్లాడావంటే చంపుతాను. నీకేం తెలుసురా అతని గురించి? నీలాంటి ఊరకొక్కలు ఎన్నొచ్చినా అతని కాలి గోటికి కూడా సరిపోవురా.
సారీ సంజ, లైఫ్లో మొదటిసారి నీకు అబద్ధం చెప్పాను. అలా అని నిన్ను మోసం చేయడం కోసం కాదు. ప్రాజెక్ట్ రిజెక్ట్ చేస్తూ వచ్చిన లెటరు నువ్వు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక వచ్చింది. అది నీకు ఎలా చెప్పాలో అప్పుడు నాకు అర్థం కాలేదు. ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందని తెలిస్తే నువ్వు తట్టుకోలేవని అలా అబద్ధం చెప్పాను. కే ప్రైస్ సొల్యూషన్స్ ఇన్కార్పొరేషన్ తెలుసు కదా, అక్కడ నీ ప్రాజెక్ట్ సబ్మిట్ చేశాను. మార్కెట్ చేయడానికి అప్రూవ్ చేయించాను. ఇదిగో ఆ కంపెనీ తరపున అగ్రిమెంట్ ఫైల్. వస్తాను సంధ్య, వస్తాను బామ్మ.
ఇప్పుడు చెప్పరా, ఎవడరా మోసగాడు? నువ్వా అతనా?
అది అది బామ్మ.
వద్దు, నీకు ఇలా పిలిచే అర్హత లేదు. ముందు బయటికి నడు. నువ్వు వద్దు, నీ సంబంధం వద్దు.
నన్ను బయటికి పంపించి ఆ రవిగాడిని దగ్గర చేసుకోవాలనుకుంటున్నావా?
ఒరేయ్, నిజంగానే కనుక అతను నా మనవరాల్ని కోరుకుంటే ఇప్పుడే ఈ క్షణమే అతనికిచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాను. నువ్వు ముందు బయటికి నడు.
నువ్వు వస్తావని నాకు తెలుసు. ఇన్నాళ్ళు నీ మనసులో నాకు స్థానం ఉందో లేదో నాకు తెలీదు. నీ మీద నాకున్నది ప్రేమని చెప్తే నీ స్నేహం కూడా నాకు దూరమైపోతుందని భయపడ్డాను. అందుకే నా ప్రేమని నాలోనే దాచుకున్నాను.
మనసులో ప్రేమను పెట్టుకుని పైకి స్నేహంగా నటించడం నా వల్ల కావట్లేదు. ఇంకా ఈ బాధను భరించలేను. నువ్వంటే నాకు ఇష్టం. I love you, I love you a lot. నీకు నా మీద ప్రేమ ఉంటే
మామా రేయ్ సూపర్ రా. నీకైతే సీన్లో డైలాగ్స్ తెలుసు కాబట్టి ఇన్వాల్వ్ అయ్యావు, మరి నువ్వు?
ఒకవేళ ఇద్దరూ ప్రేమించుకుంటున్నారేమో.
ఆ?
నేను రవిని ప్రేమిస్తున్నాను. Yes, I love Ravi.
నేనెవరిని ప్రేమించట్లేదు, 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 ప్రేమించట్లేదు.
ఏమండి, మన రవి గురించి.
వాడి గురించి నాతో మాట్లాడొద్దు. నాన్న మాది స్నేహమే కానీ ప్రేమగా మారదు అన్నాడు. నమ్మాను. కానీ ఇప్పుడు వాడేం చేశాడు? అందరిలా నా కొడుకుని పెంచకూడదు అనుకున్నాను, కానీ నా పెంపకాన్ని వాడు ఎగతాళి చేశాడు.
సార్, మీ మాటకు అడ్డొస్తున్నాను ఏమనుకోవద్దు సార్. మనం ఎన్నో కేసులు చూస్తున్నాం, అందరికీ న్యాయం జరగట్లేదు. అలా అని న్యాయమే లేదంటే ఎలా సార్? మీరు మీ అబ్బాయిని పద్ధతిగానే పెంచారు, అందుకే కదా సార్ మీకు ఇచ్చిన మాట కోసం అతని ప్రేమను మనసులోనే దాచుకున్నాడు.
దాచుకున్నా చెప్పకున్నా తప్పు తప్పే.
అంటే రవి చేసిన తప్పంటారా?
ముమ్మాటికి.
సార్, రోజు మీరు చదివే బైబిల్లోనే ఉంది కదా సార్ ప్రేమించడం తప్పు కాదని. సార్, ప్రేమ అనేది ఎక్కడ పుడుతుందో ఎలా పుడుతుందో ఏ సెక్షన్కి తెలియదు సార్. మీ అబ్బాయి మీకు మాటిచ్చి తప్పు చేశాడేమో కానీ ప్రేమించి మాత్రం తప్పు చేయలేదు సార్.
ఏమండి, రవి సంధ్యల స్నేహం ప్రేమగా మారడం తప్పు కాదనిపిస్తోందండి. ఎందుకంటే మంచి భార్యాభర్తలు మంచి స్నేహితులు కాలేరేమో కానీ మంచి స్నేహితులు మాత్రం తప్పకుండా మంచి భార్యాభర్తలు కాగలరండి. సంధ్య చాలా మంచి పిల్లండి. ఆ అమ్మాయికి మన రవి గురించి పూర్తిగా తెలుసు. అలాగే రవికి కూడా ఆ అమ్మాయి గురించి తెలుసు. అది కాకుండా ఆ అమ్మాయి అంటే నాకు కూడా ఇష్టమేనండి. వాళ్ళిద్దరినీ ఒక్కటి చేద్దాం, ప్లీజ్, నా మాట వినండి.
మన మతం ఏంటి, వాళ్ళ మతం ఏంటి?
మతమేంటి సార్ మతం? ఆ మాటకొస్తే మీదే మతం, నాదే మతం. ఇన్నాళ్ళ నుంచి మీ దగ్గర పనిచేస్తున్నాను, ఏ రోజైనా నన్ను వేరేగా చూసారా సార్? మరెందుకు సార్ స్నేహానికి అడ్డురాని మతం ప్రేమ పెళ్లి దగ్గరకు వచ్చేటప్పటికి ఎందుకు సార్ అడ్డొస్తుంది? మీ అబ్బాయికి తండ్రిగా కాకుండా ఒక స్నేహితుడిగా ఆలోచించండి సార్. మీ అబ్బాయి మనసులోని బాధ ఏంటో మీకే అర్థమవుతుంది.
ఏమండి, రవి సంగతి పక్కన పెట్టండి. కాసేపు సంధ్య గురించి ఆలోచించండి. ఆ అమ్మాయికి తల్లి తండ్రి ఎవ్వరూ లేరు. బాధొచ్చినా ఆనందం వచ్చినా వచ్చి మన రవితోనే పంచుకుంటుందండి. ఒక్క మాటలో చెప్పాలంటే రవి లేందే సంధ్య లేదండి.
సార్ ఒప్పుకోండి సార్, ప్లీజ్ సార్.
బా అమ్మ, సంధ్య అంటే నాకు ఇష్టమని నాతో ఒక్క మాట రవేనుంటే వాళ్ళ నాన్నగారు కాళ్ళు పట్టుకునైనా మీ ఇద్దరి పెళ్ళి నేను జరిపించుండేదాన్ని. కానీ అతనే మాట్లాడినప్పుడు మనం ఏం చేయగలం చెప్పు. మనకంత అదృష్టం లేదమ్మా. వద్దమ్మా, వెళ్ళిపోదాం. ఈ ఊరు వదిలి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం. అక్కడైనా నువ్వు ప్రశాంతంగా ఉంటావు.